రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో ప్రస్తుతం మనం ఉన్నాము. నేను మీ పొన్నాల చంద్రశేఖర్, Telangana Focus TV. వార్త ఆగదు, నిజం దాగదు. ప్రస్తుతం అయితే మనము 15వ వార్డులో రూలింగ్ పార్టీ అయినటువంటి అభ్యర్థి గోనె లహరి రఘు గారి వద్ద మనము వాళ్ళ వార్డులో ఉన్నాము. వార్డు సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారో అనేటువంటి అంశం మీద మనమైతే ఇక్కడ వారిని ముఖాముఖిగా అడగడానికి వచ్చాము. అంతకు ముందుగా మనకి ఇక్కడ యువత వారికి పూర్తి మద్దతు తెలుపుతున్నటువంటి యువతను అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, రఘు గారికి మరియు లహరి గారికి సహకారాలు అందిస్తున్నారు, అదేవిధంగా చేతి గుర్తుకు ఎలాంటి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు యువతది, మాకు వాయిస్ కావాలి సార్, చెప్పండి.
నమస్కారం అందరికీ. ఇక్కడ మన 15 వార్డు యువత మొత్తము అందరూ మన రగన్న గారికి, లహరి వదిన గారికి ముందు చూపు చూపిస్తున్నారు. ఇక్కడ వినయ్ అన్న గారి మరియు మన ఏబి చిన్న అన్న గారి సహాయ సహకారంతో వార్డు చాలా ముందుకు అభివృద్ధి చేయడానికి అన్నగారు కూడా చాలా మనకు ఫండ్స్ ఇస్తారని చెప్పారు. గల్లీలో చాలా సమస్యలు ఉన్నాయి, మనం పరిష్కరించుకునేవి చాలా సమస్యలు ఉన్నాయి. మురికి కాలువలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, దోమల సమస్యలు కానీ, ప్రతి ఒక్కటి గల్లీలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటినీ అన్నగారు పైనకు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. వాళ్ళందరూ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటి సమస్యలన్నీ పరిష్కరించడానికి కూడా అన్నగారు మనకు హామీ ఇచ్చారు. అదేవిధంగా అన్నగారికి కూడా మంచి పాజిటివ్ అది ఉన్నది. కాబట్టి మనము 15 వార్డులో మన కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ బ్యాలెట్ నంబర్ ఫస్ట్కు మనం చేతి గుర్తుకే ఓటేసి అన్నగారికి భారీ మెజారిటీ 1వ నంబరు మన గల్లీ మనిషినే గెలిపించుకోవాలనే ఉద్దేశంతో అన్నగారు కూడా మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చారు. మన గల్లీ మనిషినే గెలిపించుకొని గల్లీ అభివృద్ధిని మనం చేసుకోవాలని కోరుతున్నాం.
జై కాంగ్రెస్. రైట్.
చూస్తున్నా ఇక్కడ యువత అందరూ బ్రహ్మరథం పట్టినట్టుగా వారు ఒకే ముక్త కంఠంతో సంఘటితమై కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం, చేతి గుర్తుకు ఓటేద్దాం అనేటువంటి దిశలో వారు మాట్లాడారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి నిధులు మరింత రావడం, వార్డును మరింత అభివృద్ధి చేసుకోవడానికి వారు ముందుకు వస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ నరేష్తో మీ పొన్నాల చంద్రశేఖర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే మనదేం గుర్తు, జై కాంగ్రెస్, విజ్ఞాన నాయకత్వం, నాయకత్వ నాయకత్వం, దేవతల నాయకత్వం, ఏమి చిన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
చేతి గుర్తు, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్.